Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మన ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ మనకి ఎంతో ఇష్టమైన రెసిపీ ఏంటంటే రసం అండి. మనకి అన్నంతో ఒక ముద్దైన రసంతో అన్నం తినకపోతే మనకి ఫినిష్ అవ్వదన్నమాట మన ఫుడ్. సో మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతిరోజు చేసుకునే ఈ రసాన్ని టేస్టీగా ఎలా చేయాలో చాలా సింపుల్గా చూపిస్తున్నానండి, మీరు కూడా చూసేయండి. ముందుగా మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి కొంచెం చింతపండుని తీసుకోండి. తీసుకొని అలాగే ఒక టమాటాను కూడా బాగా పండింది తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన తీసి పెట్టేయండి. అప్పుడు చింతపండు అనేది బాగా నానుతుందండి. అప్పుడు దాన్ని చింతపండుని బాగా ఏం చేయాలంటే వాటిని ఇలా మ్యాష్ చేస్తే మొత్తం టమాటాను కూడా మొత్తం ఆ వాటర్లోనే చేసేసి పల్ప్ అంతా కూడా తీసేయాలన్నమాట. సో ఇలా తీసేస్తే మనకి టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుందండి. సో ఆ దాంట్లో ఉన్న ఈ పిప్పు ఉంటుంది కదా, దాన్ని అంతటిని తీసేయాలి. సో చింతపండుని అలాగే టమాటాని కూడా మొత్తం తీసేసి పక్కన పెట్టి తీసి పెట్టుకోండి. తర్వాత తర్వాత దంచుకునేది మీ దగ్గర ఉంటే దాంట్లో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పెప్పర్ అంటే మిరియాలు కొంచెం వేసుకోండి. అలాగే జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి రసంకి, టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం దాంట్లోకి వాము వేసుకోండి, అలాగే మెంతులు కూడా కొంచెం వేసుకోండి. తర్వాత మీరు తినే కారం బట్టి దాంట్లోకి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా మీరు తినే కారం బట్టి వేసేసుకోండి. వేసుకొని మొత్తం అన్నిటినీ కూడా దంచుకోవాలండి. సో ఇలా ఒకవేళ మీ దగ్గర ఇలా దంచుకునేది లేకపోతే మిక్సీ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో మనం ఆవా ఆవాలు వేసుకోవాలండి. మనం దంచే దాంట్లో ఆవాలు వేయలేదు కాబట్టి దీంట్లో ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడాక దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న మసాలా అంతటిని వేసుకొని కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ తొందరగానే వేగిపోతుంది అనమాట ఇది. సో అవి మరీ మాడిపోతే బాగోదండి, రసం అనేది టేస్ట్ మారిపోతుంది. తర్వాత అప్పుడు తాలింపులోనే మనం కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మీరు తినే ఉప్పును బట్టి టేస్ట్ని బట్టి ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఈ స్టేజ్లో తాలింపు అనేది మాడిపోకుండా చూసుకోండి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రసం ఉంది కదా, సో ఆ పిప్పి తీసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేయాలన్నమాట. యాడ్ చేశాక ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి. ఈ రసం అనేది ఎక్కువసేపు మరగక్కర్లేదండి, ఒక్క తెరిలితే ఒక్క తెరలు వస్తే సరిపోతుందండి, ఒక్కసారి మరిగితే సరిపోతుందండి. సో మనకి ఎక్కువగా ఈ రసాన్ని మరగపెట్టాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఒక్కసారి ఇలా మరిగాక దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కసూరి మేతి మాత్రం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఇలా ఒక్కసారి తెరలేక దాన్ని స్టవ్ ఆఫ్ చేసేయడమే అనమాట. మనకి ఎంతో రుచికరమైన టేస్టీ మనకి రసం అయితే రెడీ అయిపోయిందండి. సో కడుపు నిండా అన్నం తినేవచ్చు అనమాట, ఏ కూర కూడా అవసరం లేదు, అంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా రసం ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఛానల్ నచ్చుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.